ఓడినా గెలిచినా మీతో ఉంటూ మీ కష్ట సుఖాల్లో భాగం పంచుకుంటూ, మరి ఓడిపోయిన తెల్లారి నుంచి కూడా నిత్యం అందుబాటులో ఉంటూ మీకు ధైర్యాన్ని ఇస్తూ పార్టీ బలోపేతం కోసం అనునిత్యం కష్టపడుతున్నటువంటి సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మరి వివిధ ప్రాంతాల నుంచి కానీ పార్టీ నుంచి కానీ మన పార్టీని బలోపేతం చేసుకోవాలన్నటువంటి లక్ష్యంతో హైదరాబాద్ వరకు వచ్చుడు, ఇక్కడికి వచ్చినప్పుడల్లా జాయిన్ చేయడము, అందరినీ కూడా మంచి ఉద్దేశంతో తీసుకురావడం జరుగుతుంది. ఈ క్రమంలోనే స్టేజ్ మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. మరి భోజిరెడ్డి గారు, డిసిసిబి చైర్మన్ గారు, వారు కూడా చాలా మందిని తీసుకురావడం కోసం కృషి చేస్తా ఉన్నారు. రేపు రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, మళ్ళీ సర్పంచులు కానీ, మరి అదేవిధంగా ఎంపీటీసీలు, ఎంపీపీలు అన్నీ కూడా మీరు గెలవాలనే ఉద్దేశంతో, ఒకరికొకరు తోడుండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ కూడా, వారికి కూడా నమస్కారాలు. అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి గారు, గణేష్ రెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా జెడ్పీటీసీ అరుంధతి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా దిగంబరం పటేల్ గారు, శ్రీధర్ గారు, అదేవిధంగా చరణ్ గౌడ్ గారు, శాంతన్ రావు గారు, సోదరులకు, సీనియర్ నాయకులకు అందరి పేర్లు చెప్పలేకపోతున్నాం. మరి పొద్దున్న నుంచి కూడా బందోబస్తు ఉన్నటువంటి పోలీసు అధికారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు పార్టీలో జాయిన్ కావడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఎవరిని కూడా కాంగ్రెస్ పార్టీ బలవంతంగా తీసుకురావడం లేదు, తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా మాకు లేదు. ఎందుకంటే పట్టి పట్టి ఏదో చేస్తే అది ఉండదు. అభిమానంతో రావాల్సిందే తప్ప ఎవరి ఇళ్లలోకి పోయి శ్రీనివాసరెడ్డి కానీ, భోజిరెడ్డి గారు కానీ, మరి ఇంకా అనితారెడ్డి గారు కానీ, ఇంకా ఎవరు కూడా ఇబ్బంది అయితే పెట్టడం లేదు, పెట్టడం ఆ ఉద్దేశం మనకు లేదు. కాబట్టి అట్లాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఫస్ట్ మరి మానుకోవాలని కూడా ప్రతిపక్ష నాయకులను కోరుతా ఉన్నాము. ముఖ్యంగా మనం ఈ రోజు ఈ జిల్లా రివ్యూ చేసినప్పుడు అనేక సమస్యలు కనపడ్డాయి. పొద్దున్న నుంచి అధికారులతో రివ్యూ చేస్తే సమస్యలు చాలా పెండింగ్ ఉన్నాయి. హాస్పిటల్లో సిబ్బంది లేరు, అంగన్వాడీ సెంటర్స్ దాదాపు 1000 వరకు అంగన్వాడీ సెంటర్లు ఈ 4 జిల్లాల్లో. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, మంచినీటి సమస్య ఉంది, రోడ్లు ఏ ఊర్లో పోయినా రోడ్ల సమస్య ఉంది. మరి ఇవన్నీ 10 సంవత్సరాల కాలంలో పాత ప్రభుత్వం ఏం చేసిందంటే ఎక్కడేసిన గొంగడి ఎక్కడే అన్నట్టుగానే ఉంది. కాబట్టి వచ్చినప్పుడల్లా కూడా రాత్రి 11 కానీ 12 కానీ మరి ఆయా సమస్యలు తెలుసుకొని మీ మాట, కార్యకర్తల మాట వింటున్నాం, ప్రజల మాట వింటున్నాం, ఉద్యోగుల మాట అందరి సమస్యలు వినుకుంటూ వాటి పరిష్కారానికి తప్పకుండా బాధ్యత తీసుకొని పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో అక్కడే ఉండాలనిపిస్తుంది, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడే పనిచేయాలనిపిస్తుంది. ఏం లేని కాడ ఏం పని ఉండదు. ఏం అంటే అన్ని సమస్యలు ఉన్న కాడ మనం పోతే వాళ్ళకు ఒక న్యాయం చేయగలుగుతాము, కష్టాలు ఉంటే వాళ్ళ కష్టాలు వినగలుగుతాము, వాటికి ఒక పరిష్కారం ఇవ్వగలుగుతాం. ఏం లేక అంతా బాగుందనే కాడుండి మనం ఏం చేసేది ఏం ఉండదు. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ఇవాళ నేను ఎంచుకున్నది కూడా, నేను ఒకసారి మన రేవంత్ రెడ్డి గారు మరి ఇంద్రవెల్లి మీటింగ్ పెట్టినప్పుడు గ్రామాలు తిరిగిన వారం రోజు ఆ సభ కోసం, అప్పుడు కూడా నాకు అనిపించింది ఇంకా చాలా గ్రామాలలో ఇబ్బందులు ఉన్నాయి, పరిస్థితులు. ఏదో కొత్త గ్రామాలు కాదు, లేకుంటే వలస వచ్చి కొత్తగా వచ్చి కొత్త ఏర్పడ్డాలు కాదు, వందల సంవత్సరాలుగా ఈ అడవిని నమ్ముకొని ఇక్కడే బతుకుతున్నటువంటి గ్రామాలకు కూడా కరెంటు లేదు. మరి కనీసం త్రీ ఫేస్ లేని గ్రామాలు దాదాపుగా ఇంకా 400 గ్రామాలు ఉన్నాయి. అంటే కనీసం వాళ్ళ భూములకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్లు 1000 ఊర్లలో లేనటువంటి పరిస్థితి ఉంది. అసలు ఒక ఆపరేషన్ కావాలి, డెలివరీ చేయాలంటే ఆపరేషన్తో కూడుకున్నటువంటి డెలివరీ చేయాల్సినటువంటి ఆ పరిస్థితి వస్తుందంటే ఒక మహిళా డాక్టరు లేనటువంటి హాస్పిటల్ అనేక జిల్లాలు, ఈ 3 జిల్లాలలో ఒక మంచిర్యాల తప్ప ఇటు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా అనేక సమస్యలు వింటుంటే నిజంగా బాధ అనిపిస్తుంది, ఎటు అసలు ఎక్కడ ఏంది ఏం జరిగింది అనేది. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి అధికారి మనసు పెట్టి ఈ ప్రాంతాల మీద పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదో చేసినామంటే చేసినాం కాదు, కష్టంతో కూడుకున్నది కానీ ఇష్టపడి చేయండి. ప్రజలు దేవుళ్ళలా పూజిస్తారు. దేవుడు కనిపించడు కానీ కనిపించే వాళ్ళు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, చాలా వెనుకబాటుతనం ఉన్నటువంటి ప్రజలు 10 సార్లు మన దగ్గరికి రారు. మనమే అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలు వినాలి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. అట్లా ప్రతి ఒక్క అధికారి, ప్రజాప్రతినిధులు పనిచేసినప్పుడే ఈ యొక్క వెనుకబాటుతనాన్ని మనం పోరగొట్టగలుగుతాం, నిర్మూలించగలుగుతాం. ఇంకా ఒకటి, ఏం జబ్బులు ఎక్కువ వస్తున్నాయి మన జిల్లాలో అని అడిగినప్పుడు రక్తహీనతతో కూడుకున్నటువంటి జబ్బులు. రక్తహీనత అంటే రక్తం ఒంట్లో లేకపోవడం. ఎందుకు ఉండదంటే మంచి తిండి తినకపోవడం. అంటే మంచి తిండి అనేది కూడా లేకపోవడానికి కారణం ఏంటి? పేదరికం. ఇవాళ 2 పంటలకు నీళ్ళు వచ్చే పరిస్థితి, ఒక్క పంటకు కూడా మరి వర్షాలు పడకుంటే నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మనకు వచ్చినటువంటి ప్రాజెక్టులు కూడా బయట జిల్లాలకు తరలించింది తప్ప ఈ ప్రాంతానికి ఇవ్వనటువంటి పరిస్థితి పాత ప్రభుత్వం. అయినా కూడా 10 సంవత్సరాలు వాళ్ళని అవకాశం ఇచ్చి ఇక్కడ ప్రజాప్రతినిధులను గెలిపించడం జరిగింది. మరి ఏం చేసిరో, ఏం మాట్లాడారో ఏందో తెలియదు. రోడ్లు కూడా ఎక్కడే అక్కడే అటు సెంట్రల్ గవర్నమెంట్, ఇటు స్టేట్ గవర్నమెంట్. మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సాక్షాత్తు బీజేపీ ఎంపీ గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారు కూడా మరి అనేక రోడ్లు పట్టించుకోకుండా ఉన్నటువంటి పనులు చాలా కూడా మిగిలిపోయిన గ్రామాలలో రోడ్లు లేక గర్భిణీ స్త్రీలు బయటికి రాలేని పరిస్థితి, ఇట్లాంటి అనేకం కనబడతా ఉన్నాయి. ఇవేదో కొత్తగా వచ్చి ఊర్లు కట్టుకున్నటువంటి ఊర్లు కాదు, ఇవాళ ఎప్పటి నుంచో ఉన్న ఊర్లు. నేను మళ్ళీ అదే చెప్తున్నా, ఇవాళ కొత్తగా అవతల బార్డర్ నుంచి, అవతల రాష్ట్రాల నుంచి ఇవతల వచ్చి కొత్తగా ఓ 10 ఏళ్ల కింద, 5 ఏళ్ల కింద కట్టుకున్న ఊర్లు అంటే సరే, వాటి గురించి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం. చాలా రోజుల నుంచి ఉన్నటువంటి కూడా మనకు ఇక్కడ పర్మిషన్ రాక ఈ ఫారెస్ట్ అధికారులతో కూడా ఇబ్బందులు అనేది ఎదురవుతా ఉన్నాయి. కాబట్టి ఫారెస్ట్ అధికారులను కూడా కూర్చోబెట్టి ఇవాళ మాట్లాడడం జరిగింది. అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఒకటే లక్ష్యము, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలి, అందరికీ న్యాయం జరగాలి, అదే విధంగా పంటలు పండించుకునే వెసులుబాటు రావాలి, గ్రామాల అభివృద్ధి కావాలి, ముఖ్యంగా రోడ్డు రవాణా సౌకర్యం మెరుగుపడాలి, మంచి పిల్లలకు అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు మంచి పౌష్టికాహారం అందాలి, రక్తం లేకుండా జబ్బున పడేటువంటి పరిస్థితులు రావద్దు, హాస్పిటల్ పోతే డాక్టర్లు కరెక్ట్గా ఉండాలి. ఇవన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసుకొని మరి ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లి తప్పకుండా మంచి రోజులు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తూ, మీరందరూ కూడా గ్రామ గ్రామాన రేపు రాబోయేటువంటి ఎంపీ ఎలక్షన్లలో రేపు ఫస్ట్ ఇవే పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయి, తర్వాతనే మీ ఎలక్షన్లు వస్తాయి. మరి మీ బలము, మీ యొక్క శక్తి, మీ యొక్క పనితనాన్ని అంతా కూడా రేపు మీ యొక్క బూతులు ఇప్పితే, మీ యొక్క ఊర్లు చూస్తే తెలవాలి. కాబట్టి మీరందరూ కూడా కష్టపడాలి. అధికారంలో ఉన్నామని ఆకాశం మీద ఉంటే, మరి భూమి మీద ఉండకుంటే, మనం ఆకాశంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు పనికిరాం, భూమి మీదనే ఉండాలి కాళ్ళు. మన కాళ్ళు ఎక్కడ ఉండాలి? అధికారం ఉన్నా కూడా కాళ్ళు భూమి మీదనే ఉండాలి. కాబట్టి భూమి మీద కాళ్ళు పెట్టే పని చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరందరూ కూడా మరి పొద్దున్న నుంచి ఎదురు చూసారు. శ్రీనివాస్ రెడ్డి గారు, భోజిరెడ్డి గారు, అనిత గారు, ఇంకా గణేష్ రెడ్డి గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అందరి పేర్లు నాకు కొంచెం ఇంకొక రెండు సార్లు వస్తే అందరి పేర్లను పరిచయం చేసుకుంటే, ఎప్పుడు వచ్చినప్పుడల్లా గుంపు గుంపు అవుతుంది, గుంపు గుంపులా పోతున్నాం. వచ్చేటోళ్ళు ఇంకా అరే వస్తే ఈ వినతి పత్రాలు విపరీతంగా వస్తున్నాయి. అంటే ఎన్ని సమస్యలు పెండింగ్ ఉందో ఇప్పటి వరకు నేను ఇట్లా తీసుకున్నా. ఇక్కడే కాదు, సెక్రటేరియట్ పోతే నా పరిస్థితి అట్లే ఉంది. నేను ములుగు పోతే కూడా రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళు అట్లనే వస్తారు, ఆదిలాబాద్కి వస్తాయి. అన్ని సమస్యలు అట్లా మూట కట్టి పెట్టారు. వాళ్ళందరూ ఒకటేసారి ఇప్పుడు బయటకు వచ్చేసారు. ఊసిళ్ళ పుట్టలు కనుక పుట్టల నుంచి ఊసిళ్ళు వచ్చినట్టుగా పాపం అట్లా కాగితాలు ఎక్కడికి పోయినా 2 నిమిషాల తరబడి వాళ్ళు కూడా నిలబడుతున్నారు. వాళ్ళతోటి కూడా ఇబ్బంది, వాళ్ళ సమస్యలు చాలా పెండింగ్లు ఉండడంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అట్లా కార్యకర్తలతో ఎక్కువ ఇంట్రాక్షన్ కానీ పరిచయ కార్యక్రమాలు కూడా జరగకుండా ఇబ్బంది అవుతుంది. తప్పకుండా ఉద్యోగులకు కూడా ప్రతి నెల 5వ తారీఖు లోపైన జీతాలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారు నిర్ణయించి ఈ నెల 5వ తారీఖు లోపే వచ్చినట్టున్నాయి. పోలీసు అధికారులు కూడా పాపం ఎప్పుడు ఆ రోడ్ల మీద వేయడమే సరిపోయి అవి వస్తే జీతాలు ఎక్కువ తీసుకునే పరిస్థితి ఉంది. లాస్ట్ మంత్ ఎండింగ్ లో ఏమంటారు పైన చలాన్లు, ఫైన్లు ఎక్కువ చెక్కింగ్ల మీద కాన్సన్ట్రేషన్ అవి వస్తున్నాయి అన్నట్టు. కానీ ఇప్పుడు మీ అందరి ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంది. కానీ మొత్తం ముడిపెట్టుకొని పోయింది బాబు. ఏమి ఇస్తలేరు, మేమేమైనా తింటే లేకుంటే మేము ఏమన్నా దుబారా ఖర్చులు పెడితే మీ లెక్క పెద్ద పెద్ద భవంతులకు, ఇష్టం వచ్చినటువంటి కట్టడాలకు, కీర్తి పేరు కోసం కట్టుకునే కట్టడాలకు కాళేశ్వరం కడితే కూలిపోబట్టు 1,00,000 కోట్లు ఇట్లాంటి కడితే నిజంగానే మేము ఏం చేస్తలేమంటే ఉన్నదంతా ఇవాళ 16 బస్సులు మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఓపెన్ చేయడం జరిగింది. అందులో సిట్టింగ్ ఉంటుంది, కూర్చునేటోళ్ళు కూర్చుంటారు, అవసరమైతే పడుకోవడం. అట్లాంటిది నిన్న ఇవాళ ఏర్పాటు చేసింది. అదే ఆర్టీసీ మొత్తం నిర్వీర్యం చేసేసి అసలు ఆర్టీసీ వ్యవస్థనే రద్దు చేద్దామని చూసింది. అట్లా కూడా దాదాపు 40-50 మంది వాళ్ళు చనిపోవడం జరిగింది. అదే రకంగా మరి ఉద్యోగుల విషయాలు కూడా జీతాలు వాళ్ళు కష్టపడి వాళ్ళు పనిచేస్తారు. ఎప్పుడో 20 తారీఖు తర్వాతను 15 తారీఖు తర్వాతను ఎప్పుడు వస్తే వాళ్ళు ఇంటి అద్దెలు, పిల్లల స్కూల్ ఫీజులు అవి ఇవి కట్టుకోవడానికి కూడా ఎంతో కష్టమైంది. అట్లాంటివన్నీ కూడా కొంచెం కొంచెం సార్ట్అవుట్ చేస్తున్నాం. ఏమనంటే వీళ్ళు ఎంట పడతాం, వీళ్ళు చేయకుంటే, మేము చేయకుండా ఎడిపోతున్నాం. గెలిచిన తెల్లారే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టాం. ఉచిత బస్సు ప్రయాణంతో మహిళలందరూ సంతోషంగా ఉన్నారు. మహిళ సంతోషం అంటే ఆ ఇల్లు సంతోషంగా ఉన్నట్టు. ఆ ఇంట్లో వండి పెట్టేటోళ్ళు కానీ కుటుంబాన్ని చూసేటోళ్ళు కానీ ఆడవాళ్ళు. వాళ్ళు సరే మగవాళ్ళు వచ్చేదానికి ఆడవాళ్ళు వచ్చి పని చేసుకొని పోతారు. ఆ ఇంటికైతే ఇవాళ ఫ్రీగానైతే పని అంటే బస్సు కిరాయి లేకుండా అయితే కష్టం లేకుండా ఆర్థిక ఇబ్బంది లేకుండా అయితే ఒక పని అవుతుంది. కానీ దాన్ని కూడా ఓర్వలేక ఆటో డ్రైవర్లను ఎంకరేజ్ చేసి ధర్నా చేసి వీళ్ళే రోడ్ల మీదకి ఎక్కించుడు. ఆటో డ్రైవర్ వాళ్ళ కుటుంబం కూడా ఎక్కుతారు. సరే వాళ్ళకు కొన్ని ఇబ్బందులు కావచ్చు. కానీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ రావాలంటే 300-400 రూపాయలన్నా అవుతాయి. ఎంత కిరాయి ఇక్కడికి బస్సు? 500. పోవడం 500, రావడం 500, 1000 రూపాయలు. మరి ఇంత దూరం అయితే ఆటో పోతుందా? పోతుందా? మరి ఇప్పుడు ఉట్నూరు నుంచి ఇక్కడికి రావాలి, ఓ 50-60 కిలోమీటర్లు ఉంటుంది. మరి అంత దూరం నుంచి ఆటో వస్తుందా? ఇట్లా ఇంత చిల్లరగా టీఆర్ఎస్ నాయకులు ఇవాళ రాజకీయాల కోసం పదవులు లేకుంటే వాళ్ళ ప్రాణాలు, ఎందుకంటే ప్రాణ జీవితం యొక్క ప్రజల ఆస్తులు, ప్రజల కష్టాలు, వాళ్ళ త్యాగాలు, ఉద్యోగుల శ్రమ అందరికీ వాళ్ళ సీట్ల కింద పెట్టుకొని రోజు బతికిరు దర్జాగా. ఇక్కడ వచ్చే నిధులను పట్టుకొని సిద్దిపేటలో పెట్టుకున్నారు, సిరిసిల్లలో పెట్టుకున్నారు, గజ్వేల్, సింగరేణి ఈ జిల్లాలో మాత్రం రాలేదు.
ఈ ఉమ్మడి జిల్లాలో మాత్రం మన వెనుకబడ్డ జిల్లాలకు రావద్దు, కానీ వాళ్ళకి నచ్చిన కాడ మాత్రం పెట్టుకున్నారు. ఇట్లాంటి వ్యవస్థ నడిపించారు. కాబట్టి వెనుకబడ్డ ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి మరి అభివృద్ధి పథంలో తీసుకురావాలని కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భావిస్తా ఉంది. కాబట్టి తప్పకుండా మీకు తెలుసు, ఇక్కడ ప్రాణహిత చేవెళ్ల చేపడితే దాన్ని పట్టుకపోయి ఎక్కడ పెట్టుకున్నారో మీకు తెలుసు. అంటే వాళ్ళ ప్రేమ ఎక్కడ ఉన్నది, అది డైరెక్ట్ గజ్వేల్కు నీళ్లు పోవడం కోసం వాళ్ళు అటు ప్రయత్నం చేశారు. ఇవాళ అక్కడ ఒక చుక్క కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి, మొత్తం ఎక్కడెక్కడ కూలిపోతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటివన్నీ తెచ్చుకున్నదే తెలంగాణ. స్థానికత, స్థానిక ఫస్ట్ ఆ వనరులు స్థానికులకు రావాలి, తర్వాత కిందికి పోవాలి. కానీ అట్లా కాకుండా ఆయన నచ్చిన కాడికి వేల కోట్లు ఖర్చు పెట్టుకొని వాళ్ళ నచ్చిన వాళ్ళు ఉండే ప్రాంతాలకు వాళ్ళు అక్కడికే ముఖ్యమంత్రులు లెక్క, మంత్రులు లెక్క చేసిన వాళ్ళు. ఓ 10 ఎక్కువ ఇస్తాం, 20 ఎక్కువ ఇస్తాం, మొత్తం జిల్లా జిల్లా ఎడారి చేసి ఇవాళ చూస్తే ఊళ్ళల్లో ఒక పంట పండే పరిస్థితి లేకనే పత్తి మీద ఎక్కువ ఆధారపడుతుంది. నీటి వసతి లేకనే పత్తి మీద ఆధారపడుతున్నారు. అదే పంట కూడా వేసుకుంటే, తిని గింజలు కూడా వేసుకుంటే కడుపు నిండా కొంచెం తినేటోళ్ళు. ఇవాళ రక్తహీనత ఆదిలాబాద్ జిల్లా ఇబ్బంది పడుతున్నదంటే తిండి తినే వస్తువుల పంట తక్కువైపోయింది. కాబట్టి మీరు అందరూ కూడా గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. నేను ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండడం కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి కష్టాలలో భాగం పంచుకునే అవకాశం ఉంది. అందరు సుఖపడే కదా ఏం చేసేది. నేను కష్టం నుంచి వచ్చినా కష్టాన్నే ఇష్టపడతాను. కాబట్టి కష్టం ఉన్న వాళ్ళ కాడనే మనం ఉండాలి, వాళ్ళ కష్టాలకు తోడుగా వాళ్ళ కన్నీళ్లు తుడవాలి, వాళ్ళ అండగా ఉండాలన్నటువంటి లక్ష్యంతో పనిచేసేదాన్ని. నేను ఎప్పుడు కూడా ఏ రాత్రి పగలైనా మీకు అందుబాటులో ఉంటాను. మరి నిన్న పొద్దున్నంతా మేము, నిన్న మధ్యాహ్నం, నిన్న పొద్దున మేము కేరళ నుంచి వచ్చినాం, మళ్ళీ సాయంత్రం వరకు ఈ టైం వరకు రాత్రి 11 గంటల నుంచి ఇక్కడికి వచ్చాం. అక్కడ కూడా పార్టీ మీటింగ్కే పోయింది. ఇక్కడ కూడా మళ్ళీ రేపు బడ్జెట్, మళ్ళీ ఎల్లుండి మామూలు మాకు జాతర ఉంది, సమ్మక్క సారలమ్మ జాతర. ఇవన్నీ ఎక్కడ వీలైతే అక్కడ కార్యకర్తలకు, ప్రజలకు, ప్రజాపాలనకు అందుబాటులో ఉండి పనిచేయడమే లక్ష్యంగా ఉన్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు కూడా దావోస్ పోయి ఏదో కూర్చోలేదు, లేకుంటే ఏదో వేరే పద్ధతిలో దాన్ని కూడా ఏదేదో వీళ్ళకి ఇంగ్లీష్ రాలేదని అందరి దేశంలో ఇంగ్లీష్ వాళ్ళు పుట్టి లేరు. మరి ఇలా ఇంగ్లీష్ వాళ్ళు అయినా రాలేదంటే మనం ఇంగ్లీష్ వాళ్ళం కాదు కదా, మొత్తము తెలుగు వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, నేర్చుకుంటాం బట్టి ఉంటుంది. కాబట్టి రకరకాల ఉంటారు మనుషులు. ఇలా ఇంగ్లీషు దేశం వాళ్ళు ఉంటే ఇంగ్లీష్ వాళ్ళు, వాళ్ళ పుట్టుకతో ఇంగ్లీష్ కాబట్టి వాళ్ళది ఇంగ్లీషు, మన పుట్టుకతో తెలుగు కాబట్టి పుట్టుకతో తెలుగు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి. అట్లాంటి గా మాటలు కూడా వాళ్ళు మాట్లాడేది, మీకు ఇంగ్లీష్ రాలేదు, మీకు హిందీ రాలేదు, ఏ ప్రాంతంలో ఉండే లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ తోటి మాట్లాడతారు. కాబట్టి అది కూడా వెక్కిరింతలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మన భాష తెలుగు, మన పుట్టుక నుంచి తెలుగు మాట్లాడిన కాబట్టి తెలుగు మాట్లాడతారు. ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి నేర్పినాక కొంతమంది ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, కొంతమంది తెలుగు మీడియం ఉండొచ్చు, కొంతమంది ఉర్దూ మీడియం ఉండొచ్చు. ఆయా ప్రాంతాలను బట్టి ఆయా పరిస్థితులను బట్టి ఉంటుంది. దాన్ని కూడా ఎగతాళి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించి మరి ఇలా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మన సీఎం గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పనులు చేస్తా ఉంది. తప్పకుండా అందరూ సహకరించాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.